హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడే చెరువు దగ్గర నుంచి వచ్చానమాట. రావడంతోనే బాగా ఆకలేస్తుందనమాట. టిఫిన్ అయితే చేసుకుందామని అట్టుపిండి ఉంది, అట్టేసుకున్నాను నేను టిఫిన్ చేద్దామని. చెరువు నుంచి రాగానే పొద్దున్న 5 గంటలకు వెళ్తాం కదా, రాగానే బాగా నీరసంగా ఉండేది అనమాట. కొంచెం ఏదైనా తింటే కానీ మనం ఏ పనైనా చేయగలుగుతాము. అందుకని ముందు బ్రష్ చేసేసి టిఫిన్ అయితే చేస్తున్నానండి. చూడండి, అట్ట అయితే వేసుకున్నాను, ఉల్లిపాయ అట్ట అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు అవి తింటే కానీ ఇంట్లో బోల్డంత పని ఉంది. మా అమ్మ అయితే కాలేజీకి వెళ్ళిపోయింది. ఈ పనులన్నీ కూడా ఇక్కడ ఎక్కడే ఆగిపోయి ఉన్నాయి. ఆ పనులన్నీ కూడా చేసేయాలి. మరి అలాగే మధ్య మధ్యలో మనకి తెలియంది ఏం కాదు కదా, వీడియోలు తీసుకుంటూ ఉండాలి. అస్సలు ఖాళీ ఉండదన్నమాట. కొంచెం ఖాళీగా ఉంటే చేలో పనికి కూడా వెళ్ళిపోవాలి. అందుకని అయితే ముందు టిఫిన్ అయితే చేస్తున్నాను. టిఫిన్ చేసిన తర్వాత ఏం కూర చేయాలా అని ఆలోచిస్తూ తింటున్నాను అనమాట. మన ఆలోచనకు కూడా రెస్ట్ అనేది ఉండదు, ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాము. దీని తర్వాత అది ఏం చేయాలి, దాని తర్వాత ఇంకేం చేయాలి అన్నట్టు ఆలోచిస్తూ పని చేసుకుంటూ ఉంటాము. రటాకి కూర ఏం చేద్దాం అనుకుంటున్నాను. మరి కోడిగుడ్ల కూర అయితే వండుదాం అనుకుంటున్నాను ఈరోజు నేనైతే. మరి అవన్నీ కూడా రెడీగా పెట్టానమాట. ముందు టిఫిన్ చేసి తర్వాత వంట పని, ఇంట్లో మొత్తం పనులు కంప్లీట్ చేసుకుందాం అనుకున్నాను. నేనైతే టిఫిన్ చేస్తున్నానండి. ఆయన గారు అయితే చేపలు అమ్మతాకి వెళ్ళిపోయారు. మరి ఆయన కోసం కూడా టిఫిన్ వేసే ఉంచాను. ముందు నేను ఇంట్లో పని అంతా చేయాలి కాబట్టి ముందుగా నేనైతే తినేసేస్తున్నాను అనమాట. ఇక మొదలు పెట్టేశానండి, ఇంట్లో వంటగదిలోకి వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళి చూడండి, కోడిగుడ్లు కావాల్సి కూరకి కావాల్సినవన్నీ కూడా నేను రెడీగా పెట్టుకున్నాను.
చూడండి, నేనైతే కోడిగుడ్డు కోసం అనమాట. ఉల్లిపాయలు, చింతపండు, పచ్చిమిరపకాయలు, కోడిగుడ్డు.
ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, అలాగే కోడిగుడ్లు. ఇన్నని మాత్రం చెప్పలేను, ఎందుకంటే మనం ఎన్నైనా తీసుకోవచ్చు కూర అంటే. నేనైతే 5 గుడ్లు అయితే తీసుకున్నాను. మరి అన్ని 5 గుడ్లలో ఉడకబెట్టిన తర్వాత ఎన్ని ఉంటాయో ఎన్ని వేస్ట్ అవుతాయో తెలియదు. అంటే వేస్ట్ అవ్వవు కానీ పగిలిపోతాయి అన్నమాట. అలాగే జరిగిందండి నాకు తెలుసు, ఎందుకని చాలాసార్లు అలాగే అయిందన్నమాట. 5 గుడ్లకి 3 గుడ్లు అయితేనే చక్కగా వేస్ట్ కాకుండా చక్కగా గుడ్డు ఉడకబెట్టినప్పుడు మంచిగా వచ్చింది. మిగతా అయితే కొంచెం పగిలిపోయి జనంతా కారిపోయిందనమాట. 3 గుడ్లు అయితే నూనెలో వేపేసాను. అదే నూనె వేపిన నూనెలోనే పచ్చిమిరకాయలు ఇవన్నీ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా నూనెలో వేపుకుంటున్నానండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను.
కొంచెం బాగా కొంచెం వేగనిచ్చిన తర్వాత టమాటాలు 2 ఉంటే కోసాను అనమాట, అవి కూడా వేసుకున్నాను. మన ఇష్టం, వేసుకుంటే టమాటాలు వేసుకోవచ్చు, లేదంటే అసలు టమాటాలు లేకుండానే ఉల్లిపాయలతోనే మనం కోడిగుడ్లు పులుసు అనేది చేసుకోవచ్చు. అది మన ఇష్టం అండి, తినే వాళ్ళని బట్టి ఉంటుందన్నమాట ఏమి వేయాలనేది. కోడిగుడ్లు పులుసు అనేది ఎన్నో రకాలుగా చేస్తారు. బంగాళాదుంపలు వేస్తారు, మరి వంకాయ కూరలో కూడా వండుతారు. అట్లాగే నేనైతే ఈ విధంగా అయితే చేస్తున్నాను. చూడండి, ఇవన్నీ కూడా బాగా నూనెలో మగ్గనించుకోవాలి. ఈలోపు నేనైతే గుడ్లుని వేపి పక్కన పెట్టుకున్నాను అనమాట. నూనెలో కొంచెం దోరగా ఏగనిచ్చాను. చూడండి, మగ్గిపోయిన తర్వాత పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ కూడా సరిపడా వేసేసి మనం చింతపండు రసాన్ని తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవంతా కూడా నూనెలో కూడా కొంచెం సేపు వేగనివ్వాలి, పచ్చివాసన రాకుండా. కొంచెం పొయ్యి అనేది కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. పులుసు పోసేంత వరకు ఎక్కువ పెట్టుకోకూడదు అనమాట, మంట తగ్గించి పెట్టుకోవాలి. చూడండి, అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను పులుసు రెడీ చేసుకుంటున్నాను, చింతపండు పులుసు. గుడ్లు అనేది నూనెలో వేపకుండా వేసుకుంటేనే చాలా మంచిదండి. కానీ మా ఇంట్లో వాళ్ళకి అలా వేపితేనే చాలా ఇష్టపడతారు, అందుకని నేనైతే వేపాను అనమాట. చూడండి, 2 గుడ్లు చూసారు కదా ఎట్లా వేస్ట్ అయిపోయినాయో, అంతా ముక్కలు అయిపోయినాయి అనమాట. మనం ఉడకబెట్టిన గుడ్లు అన్నీ కూడా కొన్ని రావు, కొన్ని పాడైపోతాయి. అయినా సరే మనం కూరలో అలా విడిగా వేసుకోవచ్చు అనమాట, తినడానికి బాగానే ఉంటాయి. ఇప్పుడైతే అవి కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే అలా పొయ్యి మీద ఉంచేసి నేనైతే చింతపండు రసం అయితే పోస్తున్నాను. చింతపండు రసం అనేది మనకి సరిపడా చూసుకొని పోసుకోవాలండి. మనం చక్కగా గుజ్జుగా రావాలి కూర అనేది, గ్రేవీగా చక్కగా రావాలన్నమాట. ఎక్కువ పులుసులాగా పెట్టుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు వాటర్ అనేది. లేదు దగ్గరికి ఉడికించుకున్న కూర చాలా టేస్ట్గా ఉండిద్ది, ఎక్కువసేపు మరగనిస్తాం కాబట్టి. చూడండి, నేను ఎంత తీసుకున్నాను పులుసు అనేది. మనం వండేసరికి ఇప్పుడు పోసిన దాని మీద సగానికి సగంగా మరిగిద్ది అనమాట. కూర అనేది మరిగినప్పుడు చాలా టేస్ట్గా ఉండిద్ది పులుసు అనేది. చూడండి, నేనైతే ఒక వరుస అడుగు అంటకుండా కొంచెం గంటితో తిప్పుతున్నాను అన్నమాట కూరని. మనం మధ్యలో కొంచెం దగ్గర పడేటప్పుడు అడుగంటిద్ది, అడుగంటకుండా అలా కొంచెం గంటితో కదిపియాలన్నమాట. ఈలోపు చిన్న అల్లం పేస్ట్ అనేది నేను నూరుకొని జాగ్రత్త చేసుకున్నాను. మరి అది కూడా తీసి కొంచెం మనం దగ్గరికి కూర ఉడికింది అన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటే మంచి స్మెల్, మంచి టేస్ట్ కూడా ఉండిద్ది అనమాట.
ఇప్పుడు ఏదో ఒకటి మసాలా వేస్తూనే ఉంటాం కాబట్టి ఎక్కువ చేపల కూరలు ఇట్లా ఏదో ఒకటి చేస్తుంటాం కదండి. మళ్ళీ కొంచెం కొంచెంగా చేసుకుంటాం కుదరదు కదా మిక్సీలో. అందుకని ఎక్కువగా మిక్సీ పట్టేసుకుని బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెడతాను నేను. అది కూడా 2-3 రోజులు వాడేటట్లుగా పెడతాను, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంచను అనమాట. చూడండి, ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. మరి ఆ కొంచెం అంత మిక్సీలో పట్టడం కుదరదు కదా, అందుకని ఎక్కువగా పట్టుకొని నేను ఫ్రిడ్జ్లో జాగ్రత్త చేసుకుంటాను. కూరను బట్టి వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసినా కూడా మసాలా స్మెల్ అనేది ఎక్కువగా.
ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.